అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? కుటుంబ ఆరాధన అందరితో కలిసి చేసుకున్నారా? ఎవరికి వారే చేసుకున్నారా? కుటుంబముగా మీరందరూ ప్రార్థన చేయడం ద్వారా ఒక స్థిరమైన, ఒక బలమైనటువంటి కుటుంబంగా మీ కుటుంబం తయారవుతుంది. ఎందుకంటే మన కుటుంబం అన్ని విషయాల్లో కూడా స్థిరపడి ఉండాలి, స్థిరంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే మనమట ప్రభువులో స్థిరంగా ఉండాలి. అంటే మన మీద కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏమొచ్చినా కూడా మా ప్రభు మాకున్నాడు, మా ప్రభు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు అని ఒక స్థిరమైన హృదయాన్ని కలిగి ఉండాలి. మీకు ఉదాహరణ చెప్తున్నాను. షద్రకు మేషాకు అబేద్నెగో ఉన్నారండి. వారిని ఇదిగో ఈ విగ్రహం నిలబెడుతున్నాం, దానికి నమస్కారం చేయకపోతే అగ్నిగుండంలో వేసేస్తాం అని ఆ బబులోను రాజు తెలియజేశారు. వారు మేము నమస్కారం చేయము అన్నారు. మరి ఏడంతలు పెంచుతున్నారు అబ్బాయి, ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి అని వారికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు అంటున్నారు కదా, మేము అవసరమైతే ఆ అగ్నిగుండంలో కాలిపోతాం, కానీ మా దేవుడు రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా పర్లేదు, కాలిపోతామేమో కానీ మేము మాత్రం దానికి నమస్కారం చేయం. ఇది స్థిరమైన హృదయం. ప్రభు కొరకు స్థిరమైన హృదయం కలిగి ఉండాలి బిడ్డ. ఆనాడు వారు ప్రభు కొరకు స్థిరంగా నిలబడ్డారు కాబట్టే బబులోను దేశాన్ని మార్చగలిగారు. దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు స్థిరమైన హృదయాన్ని మనం కలిగి ఉన్నామా? ఆలోచన చేయండి దయచేసి. కొన్నిసార్లు ఎలాగా, కొన్నిసార్లు అలాగా ద్విమనస్కులైపోయి, ఏహో ఏలి అంటారు కదా, ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్య నలిగిపోతూ ఉంటారు. యెహోవా దేవుడా అయితే ఆయన నమ్మండి, బయలుదేవుడా అయితే ఆయన నమ్మండి. రెండు తలంపుల మధ్య స్థిరమైనటువంటి ఆలోచన లేకుండా ఉండదు. దయచేసి ఒక స్థిరంగా ప్రభు యందు నమ్మకంతో జీవించింది అన్నట్టుగా మరి వాక్యం వింటున్న బిడ్డ, ప్రభు కొరకు స్థిరమైన హృదయం నీకుందా? ఆలోచన చేద్దాం దయచేసి. కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, రాక మానవు, మనిషి అన్నాక కష్టాలు వస్తూ ఉంటాయి. అందుకంటాడు 1 పేతురు పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం చూస్తే, ఇంతకు ముందు కలిగిన వారి మీద ఉన్నటువంటి శ్రమ మీకు వస్తుంది, కొత్తగా ఏమీ లేదు. అయినా సరే విశ్వాసములో స్థిరంగా ఉండండి. మొదటగా ప్రభునందు స్థిరంగా ఉందాం. రెండు, నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు నా జీవితంలో తన కార్యములు జరిగిస్తాడు. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం ద్వారా ఎన్నెన్నో అద్భుతాలు పరిశుద్ధ గ్రంథం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో ఎన్నో అద్భుతాలు మనకు కనబడుతున్నాయి. ఇవన్నీ విశ్వాసం ద్వారానే. విశ్వాసం ద్వారా రాజ్యాలు జయించారు 33వ వచనంలో. విశ్వాసం ద్వారా అగ్ని జ్వాలలు చల్లార్చారు, యుద్ధాల్లో జయాలు పొందుకున్నారు. బా, వండర్ఫుల్ మెసేజ్ అండి బాబు అది. ఎందుకో తెలుసా? ఇవన్నీ విశ్వాసం ద్వారానే జరిగాయి. బిడ్డ ఆలోచించే ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాలో స్థిరంగా, ప్రభువులో స్థిరంగా ఉండు, స్థిరమైన మనస్సు కలిగి ఉండు, విశ్వాసమందు స్థిరంగా ఉండు. ఇంకా చూస్తే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3:13 ప్రకారం నీ పరిశుద్ధ జీవితంలో కూడా స్థిరమైన హృదయాన్ని కలిగి ఉండు. విడిచిపెట్టొద్దు దయచేసి బిడ్డ. ఏది విడిచిపెట్టినా పరిశుద్ధత విడిచిపెట్టొద్దు. దయచేసి గమనించు. ఈరోజు చాలామంది పరిశుద్ధత విడిచిపెట్టి దేవునికి అన్నీ చేసేస్తున్నారు, కానుకలు ఇచ్చేస్తున్నారు, కూటాలకు వెళ్ళిపోతున్నారు. ఈ సంఘం కాదని ఆ సంఘం అంతా, ఇక్కడ కాదు అక్కడ కాదు, అక్కడని ఎక్కడని, అబ్బో మహాసభలని ఈ సభలని, అబ్బా ఉజ్జీవ కూటాలని వెళుతున్నాం. యేసే అడుగుతున్నాడు, నీ హృదయ పరిశుద్ధత అడుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నేను పరిశుద్ధుడును అని చెప్పగలిగిన దమ్ముందా? మరియమ్మ అంటది కదండి, నేను పురుషుడను ఎరగని దానినే అని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి వాక్యం వింటున్న దైవ జనాంగమా, ఆ ధైర్యం నీకుందా? ఆలోచన చేద్దామా దయచేసి ఉదయకాల సమయంలో? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి దయచేసి. మరియమ్మలాగా చూడండి, యెఫ్తా కుమార్తె, అయ్యా నా కన్యాత్వము కొరకు 40 దినములు ప్రతిష్ఠ చేసుకుంటాను, వెళ్ళి ప్రభువుకి నేను సమర్పించుకుంటా, ప్రభువు నాకు నన్ను బలర్పించే పర్లేదు, ఇంకా పరిశుద్ధత పరిశుద్ధత. అమ్మా తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, నీ యవనకాల జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటున్నావా? లేక మందిరంలో మాత్రమే పరిశుద్ధత కలిగి మిగిలిన అన్ని చోట్ల అపవిత్రత అంతా నీ దగ్గరే ఉంటుందా? సంఘము లోపల సంఘము వెలుపల నీ సాక్ష్యము ఎలాగుంది? ఎలా చెప్పగలరా? ఈ తమ్ముడు చాలా పరిశుద్ధుడండి, మంచి ప్రార్థనాపరుడండి, మంచి పరిశుద్ధత కలిగిన వాడని చెప్పగలరా? లేక ప్రార్థనకు వస్తాడండి, చాలా ప్రార్థన చేస్తాడండి, కానీ ఈ పరికిమల వేషాలు మానండి, ఇలాంటి సాక్ష్యం ఉందా నీకు? ఆలోచన చేయి. ప్రభు కొరకు స్థిరపడి స్థిరమైన మనస్సు కలిగి, విశ్వాసములో స్థిరమైన మనస్సు కలిగి, పరిశుద్ధతలో, నేను మరీ మరీ మాట్లాడుతున్నాను, పరిశుద్ధతలో స్థిరంగానే ఉండు. ఎంత కష్టమే రాని. యోసేపు చూడండి, పరిశుద్ధత కొరకు పారిపోతున్నాడు. బిడ్డ ఆలోచన చేయి. ఆ పరిశుద్ధతలో స్థిరముగా ఉంటే నా దేవుడు నిన్ను ఎప్పటికైనా ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ఇంకొక మాట దయచేసి ఎఫెసీ 3:18 ప్రకారం ప్రేమలో ప్రతి వ్యక్తిని నీ సహోదరుడుగా, నీ సొంత రక్త సంబంధిగా ప్రేమించడం నేర్చుకో బిడ్డ. ప్రేమ అంటే కంటితో చూస్తున్న ప్రతి విధమైన ఆ మోహపు చూపు ప్రేమ కాదు. నా యేసు క్రీస్తు ప్రేమ, అగాపే ప్రేమే శాశ్వతమైనది, స్థిరమైనది బిడ్డ. మరి ఆ సత్యమందు 2 పేతురు 1:12 ప్రకారం మరి సత్యములో కూడా స్థిరంగా ఉండి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుటకు దేవుడు కృపను అనుగ్రహించాలని ఆశపడుతున్నా. మరొకసారి గుర్తు చేస్తున్నా, ప్రభు కొరకు ప్రభునందు స్థిరపడి ఉండు. అంతేకాదు, పరిశుద్ధతలో స్థిరమైన హృదయాన్ని కలిగి ఉండు, విశ్వాసములో స్థిరంగా ఉండు, క్రీస్తు ప్రేమలో సత్యములో స్థిరపడి దేవుని కొరకు బలమైన సాధనంగా నిలబడే జ్ఞానమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలనైనా యేసు క్రీస్తు నామములో నీ బిడ్డలు బడి ప్రార్థిస్తున్నానయ్యా. ఒక షద్రకు మేషాకు అబేద్నెగోలు నీ కొరకు స్థిరపడే మనసు దయచి, నీ కొరకు పరిశుద్ధతగా నిలబడే జ్ఞానము దయచి, సత్యమందు విశ్వాసమందు ప్రభువా ప్రేమయందు స్థిరపడే మనస్సును అనుగ్రహించండి అయ్యా. స్థిరత్వం లేక సంచల స్వభావం కలిగి అటు ఇటు ఊగులాడుతున్నారేమో, ఈరోజు వాక్యం ద్వారా వీరి కుటుంబాలు స్థిరపడే భక్తిని కలిగిందురుగాకని ప్రార్థిస్తున్నాం. స్థిరపడిన మొక్క ఎలా ఎదుగుతుందో, స్థిరపడిన వీరి భక్తి జీవితం ద్వారా వీరు ఎదుగుదల కలిగి ఆశీర్వదించబడుదురుగాక. మీ జ్ఞానముతో నింపి దీవెనకరంగా మార్చమని మరొక్కసారి ప్రభా చంచల మనసు తీసేసి స్థిరమైన హృదయాన్ని వీరికి అనుగ్రహించి, స్థిరమైన భక్తిని అనుగ్రహించి, స్థిరమైన పరిశుద్ధతలో నిలబడి వాడబడే జ్ఞానము దయచేయమని, బలపరిచి భద్రపరిచి వర్ధలింపచేసి నిండారుగా మీ దీవెనలతో నింపమని మా కొరకు త్వరగా రాని ఉన్న యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరత కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.